హాయ్ అందరికీ. ఇక్కడొచ్చేసి మా హౌస్‌ని రెనోవేట్ చేయించటం కోసం అనేసి ఇంటి ముందున్న రేకుల గదిని ఫస్ట్ క్లీన్ అయితే చేసుకుంటున్నామండి. సో, అది కంప్లీట్‌గా క్లీన్ చేసుకుంటే మా ఇంట్లో సామాను కొంచెం దాంట్లో పెట్టుకోవటానికి ఉంటుంది. ఎట్ the same time ఇంకొన్ని ఆహ్, షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడికి ఏంటన్నది నేను ప్రీవియస్ వీడియోస్‌లో డీటెయిల్‌గా అసలు రెనోవేట్ ఏం చేయించాలనుకుంటున్నాం, ఏంటి అన్నది నేను షేర్ చేసుకుంటాననమాట. ఇక ఇక్కడ ఈ రేకుల గది ఇదంతా మీరు చూస్తుంటే గనక మొత్తం సామానంతా బయట పడేస్తే ఎప్పటికప్పుడు బయట పడేసినప్పుడల్లా సగం సామాను బయటికెళ్ళిపోద్ది. అయినా మళ్ళీ మిగిలిన సగం సామాను దానికి ఇంకొంచెం సామాను యాడ్ అయిద్దనమాట. మేము రేకుల గదిని ఎప్పుడు క్లీన్ చేసినా ఇదే ప్రాసెస్ అండి. ఎన్నో సార్లు ఆ రేకుల గదిని రెనోవేట్ చేయించి మంచి వీడియోస్ పెట్టుకోవటానికి చాలా ఇదని నేను ఎక్స్‌పెక్టేషన్స్ చేస్తాను. బట్ ఎప్పుడు కుదరదనమాట. అదేంటో తెలీదు. ఈసారైనా కొంచెం నేను దీన్ని ఆహ్, మా ఇంటితో పాటు కొంచెం క్లీన్ చేయించుకొని కొంచెం మన వీడియోస్‌కి ఒక చిన్న ఆహ్, సెటప్ లాగా చేసుకుందాము అనైతే ఆశ ఉండే అనమాట. చూడాలి. ఎండొస్తూనే ఉంది. ఒక పక్క వర్షం పడుతుంది. అంటారు గదా! సో, కుక్కలకి, నక్కలకో సంథింగ్ పెళ్ళయ్యేటప్పుడు ఇలా జరుగుతుంది అని. అట్లా ఎండొస్తుంది, ఒక పక్క వర్షం పడుతుందనమాట. ఈ కూలర్ అయితే గనక మనం అమెరికా ఎళ్ళే ముందు తీసుకొచ్చినటువంటి కూలరండి. చాలా హెల్ప్ అవుతుంది నిజం జెప్పాలంటే మాకు. ప్రతిసారి ఎక్కడ పెట్టాలో ప్లేస్ అర్థం కాక కూలర్ తీసుకొచ్చేవాళ్ళం కాదు. ఒక సంవత్సరం అమ్మ డబ్బులు కూడా ఇచ్చింది. ఒక నాలుగు వేలో ఏమో పిల్లలు పుట్టిన తర్వాతే అనుకుంటా. తనకా పనికెళ్ళిన డబ్బులు గూడా ఇస్తే మేము తీసుకోలేదు. ఎందుకు అంటే ఆ కూలర్ తీసుకున్నా మేము పాత ఇంట్లో ఉన్నప్పుడైనా ఎక్కడ పెట్టాలి? ఆహ్, ఎండాకాలం అయిపోయిన తర్వాత మాకు ఐడియా లేదు. సో, అందుకోసం అనేసి. ఇక పిల్లలు అవి క్లీన్ చేస్తున్నారు కాబట్టి నేను నైటు శనగలు నానబెట్టి ఉంచానండి. ఆహ్, అఖిల్ సంయుక్తకి చాట్ అంటే ఇష్టం. సో, అలా నేను కొంచెం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంత ప్రొఫెషనల్‌గానైతే నేను చెప్పను. దీన్ని మీరు చాట్ లెక్క తినొచ్చు, కూర కింద గూడా వాడేసుకోవచ్చు. రెండు విషయాలు జరగొచ్చనమాట. ఇక దొండకాయ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనేసి నేను దొండకాయలు క్లీన్ చేస్తుంటే సంయుక్తనేమో రాజ్మా ఉందనమాట. ఒక ఇరవై రూపీస్ ప్యాకెట్ హైపర్‌లో తీసుకొచ్చిందో ఏమో. సో, అది ప్రిపేర్ చెయ్యి మమ్మీ, చాలా రోజులవుతుందిగా నువ్వు తీసుకొచ్చి, ఎలా చేస్తారో ఏంటో అనేసి అంది. సో, అది గూడా ప్లాన్ అయితే చేశాననమాట. ఇక్కడ శనగలు నైట్ నానబెట్టిన వాటిని శుభ్రంగా ఒక మూడు, నాలుగు సార్లు కడిగేసి దాంట్లో మంచి వాటర్ పోసి ఉప్పేసేసి ఉడకబెట్టేసుకుంటున్నాననమాట. ఉప్పన్నది కంపల్సరీ. మనకి ఆ గింజకి పడితేనే ఆ ఫ్లేవర్ బావుంటదనమాట. ఇక పిల్లలు ఇక్కడొచ్చేసి మీరు చూస్తున్నారు గదా! సో, కొంచెం ఫ్రెష్ అయ్యి ఇవన్నీ కూడా ఎయ్యో ఉన్నాయండి బ్యాటరీలు అవి ఇవి అనేసి వాళ్ళు వాటిని సదురుతున్నారు. ఒక పక్క వాళ్ళ డ్యాడీ ఏమో కొంచెం నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. నేను అవన్నీ కింద పెట్టేసి మళ్ళీ పైన సదురుకున్నాను. అవి అలా కరెక్ట్‌గా ఉండవు అనేసి మళ్ళీ శారీస్ అన్నీ గూడా సపరేట్‌గా ఆయన ఒక నాలుగు, ఐదు కలిపి పెట్టేస్తున్నారనమాట.
సో, మీరు శారీ బిజినెస్ ఎందుకు ఆపేశారు అక్క అనేసి అడుగుతున్నారు గదా! నాకేంటంటే కొన్ని ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేకపోయాను. ఈయన పొలంకెళ్ళి ఎళ్తారు. సంయుక్త స్కూల్ ఇది. సో, నేను కొంచెం హ్యాండిల్ చేయలేక కొన్ని సిట్యుయేషన్‌లు నాకు ఇబ్బందయింది. మీ కామెంట్‌లకి సరిగ్గా రిప్లైలు ఇయ్యలేక. సో, చూద్దాం తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే. నాకైతే లాస్ రాలేదండి. సో, లాభమే కొంచెం వచ్చింది. లాస్ అయితే రాలేదు. కొన్ని అయితే శారీస్ అన్నవి అలా నేను మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టక కొన్నైతే ఆగున్నాయన్నమాట. అంతే తప్ప నాకు శారీ బిజినెస్ వల్ల లాస్ అయితే అస్సలు రాలేదు. నేను హ్యాండిల్ చేయలేకే ఆపేశాను. ఇప్పుడు ఎలా ఉంటదంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కొంచెం ఒక ఫీల్డ్‌లో ఉన్నారనుకోండి ఏమనిపించదు. ఓ ఒకళ్ళే వీడియోలు తీసుకోవాలి, ఒకళ్ళే అన్నీ చూసుకోవాలి, షాపు ఇవన్నీ అనేసరికి బర్జన్ ఎక్కువగా అయిపోయింది నాకు. మొన్న ఈ చిట్టెంటుకలకి సంబంధించిన వీడియో పెడితే చాలామంది అపార్థం చేసుకున్నారు. అవి విలేజ్ థింగ్స్ అండి. ఆహ్, థింగ్సో, థింగ్సో ఏదో ఒకటి. ఒకవేళ బై మిస్టేక్ అయితే ఇప్పుడు నాకు నేర్పాల్సిన అవసరం ఉంది కాబట్టి జస్ట్ ఒక్కళ్ళు కామెంట్ చేయండి. మళ్ళీ ఒకళ్ళు పెట్టారని అందరూ పెట్టకండి. సో, ఇక్కడ ఏంటంటే మీ అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎవ్వరైనా ఉంటే విలేజెస్‌లో వాళ్ళు జుట్టుని కంపల్సరిగా దాసుకొని పాత్రలన్నవి కొనుక్కుంటారండి. సో, మేబీ మీకు తెలియొచ్చు, తెలియకపోవచ్చు. మా అమ్మ, మా అమ్మమ్మ అండ్ మా వదినలు, ఆహ్, మా అత్తయ్య, మా చుట్టూ ఉన్న ఇప్పుడు నేను ఉండే ప్లేస్‌లో ఉన్న చుట్టూ ఉన్న లేడీస్ కానీ చక్కగా ఎంటుకలు దాసేసి, ఆ ఎంటుకలు తీసుకొచ్చి అతనికిచ్చి, సో, కొంత పేమెంట్ పడితే పెట్టి నేను కూడా చాలా వీడియోస్ పెట్టాను అంతకుముందు చిట్ట ఎంటుకలతో కొన్న బకెట్ అని, లేకపోతే గిన్నెలని అనేసి. సో, కొంటారండి. కొంతమందికి అది తెలియకపోవచ్చు. కానీ ఇది తెలుసుకున్నట్టు ఉంటదని నేను పెట్టాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. కొంతమంది సవరం కట్టించుకో అక్క అన్నారు. ప్లాన్ బానే ఉంది. ఒకవేళ అలా చేయకపోతే ఇలా ట్రై చేస్తాను ఖచ్చితంగా. అండ్ కొంతమంది ఆయిల్ పెట్టమన్నారు. కొంతమంది మేము ఇలాగే కొంటాము, మా అమ్మమ్మ ఇలాగే కొనిద్దని కూడా చెప్పారనమాట. సో, అదండి సంగతైతే. ఆహ్, ఇప్పుడు ఈ శనగలు ఉడకబెట్టాను గదా! దాన్ని చక్కగా మనం టమాటా కర్రీ లెక్క ప్రిపేర్ చేసుకోవాలి ఫస్టు. బాగా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం గాబట్టి ఆ మసాలా ఫ్లేవర్ ఉంటది. గరం మసాలాలు, షార్ట్ ఆహ్, చాట్ మసాలాలు ఏం అవసరం లేదనమాట. కావాలనుకుంటే మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ శనగల్ని నేను స్మాష్ చేయట్లేదండి. ఎందుకు అంటే గనక సో, అవి మనం కర్రీ కిందైనా వాడుకోవచ్చు. అంటే అన్నంలో తినొచ్చు, చపాతీల్లో తినొచ్చు, లేదు అనుకుంటే చాట్ లెక్క తినొచ్చు. నేను ప్రొఫెషనల్‌గా అయితే దీన్ని చేయట్లేదు. జస్ట్ నార్మల్‌గా అయితే చేస్తున్నాను. కొంచెం గ్రేవీ రావటానికి మాత్రం కొద్దిగా నేను వీటిని ఇచ్చేస్తున్నాను తప్ప ఎక్కువగా అయితే ప్రెష్ చేయట్లేదనమాట. ఇంక తర్వాతొచ్చేసి నేను అమెరికాలో ఆరు నెలలైనా ఉండొచ్చండి. ఫస్ట్ వన్ విజిటింగ్ వీసా ఆరు నెలల వరకు ఉండొచ్చు. అది మన చాయిస్. నేను తక్కువ రోజులు ఉండి రాటానికి రీజను ఈ హౌస్ రెనోవేట్ ప్లానింగ్ ఉండబట్టి ఫస్ట్ వన్ వచ్చేసి. సెకండ్ వన్ వచ్చేసి సబ్‌స్క్రైబర్సు, వ్యూవర్సు అండ్ తర్వాతొచ్చేసి డబ్బులు ఇవంతా గూడా మీకనిపించే థింగ్స్ అంతే. నిజం జెప్తున్నాను. చాలామంది చాలా దేశాలు తిరుక్కుంటూ సో, వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు. ఈ లెక్కలో చూసుకుంటే అలా తిరిగే వాళ్ళందరూ కోటీశ్వరులయిపోయి ఉండాలి. నాలుగైదేళ్లకి వాళ్ళు ఒక కోటి రూపాయలు సంపాదించారు అన్ని దేశాలు తిరుగుతూ. ఒక విషయం ఆలోచించండి, అన్ని దేశాలు తిరిగినప్పుడు వాళ్ళకెంత ఖర్చయ్యుండాలి? అసలు కొన్ని మనం ఆలోచిస్తేనే తెలుస్తాయండి. మినిమమ్ నాలెడ్జీ లేకుండా ఎలా మాట్లాడతారో కొంతమంది నాకర్థం కాదు. సో, నేను పర్టిక్యులర్‌గా ఒకళ్ళని ఇద్దరిని మాత్రమే అంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పెట్టిన కామెంటే అది కాబట్టి క్లారిఫికేషను. నేను ఈ హౌస్ రెనోవేట్ ఉంది కాబట్టి సమ్ ప్లాన్ అన్నది ఒక ట్వంటీ ఫైవ్ డేస్‌కి నేను రిటర్న్ వద్దాము. ఆహ్, హైదరాబాద్ వచ్చాక ఒక త్రీ డేస్ ఉండొద్దాం అన్న ప్లాన్‌తో నేను వెళ్ళాను. ఓకేనా? అక్కడ నాకు ఒక ఎయిటీన్ డేస్ అలా ఎయిటీన్ డేస్ లోప అలా ఉన్నాను కాబట్టి సో, నేను హైదరాబాద్‌లో ఒక త్రీ ఫోర్ డేస్ ఉండేసి వచ్చేసాననమాట. ఇక తర్వాతొచ్చేసి ఆహ్, నేననుకున్న ప్రకారం అక్కడ జరిగి ఉండుంటే, అన్ని వీడియోస్ వచ్చుంటే, నేనన్ని ప్లేసెస్ చూసేదాన్ని. ముందు మీకు అన్ని వీడియోస్ వచ్చిన ఫీలింగ్ కంటే, నేనన్ని ప్లేసెస్ చూసాను అన్న సాటిస్ఫాక్షన్ నాకుండేది. సో, అదనమాట. నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఎళ్ళానండి. ఇప్పుడు మీకొక అవకాశం వచ్చినప్పుడు మీరు యూజ్ చేసుకోవాలని చూడరా? నేను చూసాను. ఒకవేళ మీరు చూడరు అంటారేమో, నేను చూడాలని జూసాను. సో, ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది గదా! అది. మీకైతే ఫుల్ క్లారిటీ వచ్చిందిగా. నా హెల్త్ సెట్ అయ్యుంటే ఖచ్చితంగా మీకు ఒక twenty five thirty videos minimum అమెరికాయొచ్చాయి. So, ఫ్యూచర్‌లో ఇంకొక టెన్ ఇయర్స్ ఉంది గదా మనకి. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయిందనుకోండి, నైన్ ఇయర్స్ ఉంది. ఈ నైన్ ఇయర్స్‌లో ఎప్పుడైనా ఎళ్తే గనక సో, అప్పుడు జూద్దాం. అంతా బావుంటే. ఓకేనా? సో, తర్వాతొచ్చేసి రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేశాననమాట. ఆ రాజ్మా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఈరోజు నేను చేసిన టూ రెసిపీస్ కూడా ఎక్సలెంట్ టేస్ట్ అయితే వచ్చినియనమాట. సో, నాకైతే చాలా ఖుషీగా అనిపించిందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ అయితే తిన్నాననమాట. మెయిన్‌గా అందరూ అంటారు ఉప్పు, కారాలు తగ్గిచ్చేస్తావు పార్వతి అనేసి. సో, హ్మ్. అవి ఎంత ఎఫెక్ట్ చూపిస్తున్నాయంటే నేనెళ్ళిన ప్లేసెస్‌లో గూడా సో, వాళ్ళకొక ఐడియా ఉంటుంది. మా అక్క, బావ గాని అక్కడ ప్రిపేర్ చేసేటప్పుడు పార్వతి వాళ్ళు కొంచెం కారం తగ్గించి తింటారని. ఎట్ the same time ఇక్కడ పల్లవి గాని, సో, అలా వండేటప్పుడు పారు వాళ్ళు కొంచెం తగ్గించి తింటారు. ఇదైపోతున్నారనమాట. సో, ఇక్కడ మీరు చూస్తున్నారా మామిడికాయలు వచ్చేసినాయండి. ఫుల్ ఖుషున్నాను నేనైతే ఈ మామిడికాయలు చూడంగానే. కానీ బాధాకరమైన విషయం ఏంటో చెప్పానా? మామిడికాయలు ఈ సంవత్సరం ఆహ్, వంద కాయల్లో ఎనభై కాయలు పురుగు పోసేసా పోయాయండి. మేమింకా ఎటువంటి పిచికారీలు, ఎటువంటి నీళ్లు పెట్టటాలు ఏమీ లేకుండా నేచురల్‌గా పండించినయి అయినా పురుగు పట్టిపోయాయన్నమాట. అసలు నాకెంత ఏడుపొచ్చిందో మీరు నమ్మరు. నాకు రసాలంటే పిచ్చి పిచ్చి ఇష్టం. వాటిలో ఏకు పురుగులు చూస్తుంటే ఏడుపు ఒకటే తక్కువనమాట. టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను మా చెట్టు కాయలో అసలు ఆ పురుగులు విపరీతంగా ఉంటున్నాయి. ఏమొస్తుందో ఏంటో నాకర్థం కాదు గానీ.
ఇక ఇక్కడ అఖిలేష్ వచ్చేసి టైర్ పంచర్ ఏయించుకొచ్చుకున్నాడు వాడుకోవటం కోసం అనేసి. క్లీన్ చేసుకుంటున్నాడు శుభ్రంగా. ఇక అత్తయ్య గారు, మా వారైతే ఇక కాయలు సర్దుతున్నారండి. నా హెల్త్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. Thank you, thank you so much. Me love and support and కేర్‌కి కూడా. అండ్ అందరికీ thank you అండి, నన్ను ఇంతగా అభిమానించి ఆదరిస్తున్నందుకు. ఇక నుంచి మన హౌస్ రెనోవేట్ వీడియోస్ రాబోతున్నాయి. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మాక్సిమం నేను లాంగ్ అండ్ షార్ట్ వీడియోస్ ఈ మంత్ పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి లాంగ్ వీడియోస్ చాలా వరకు తగ్గిపోతాయి. ఓన్లీ షార్ట్స్ మాత్రమే మీ ముందుకొస్తాయన్నమాట. ఎందుకంటే నాకు రోజు ఒకే వర్క్ చూపిస్తూ ఉంటే తర్వాత తర్వాత మీకు చూడటానికి గూడా ఏముండదు. సో, అందుకోసమనేసి అసలు ఇక్కడికొచ్చిన తర్వాత నా హెల్త్ కొంచెం సెట్ అయింది కాబట్టి పిల్లల్ని ఎటైనా ప్లాన్ చేసి తీసుకొని ఎళ్దాం అనుకున్నాము. బట్ స్టిల్ ఆ రెనోవేషన్‌ది వర్క్ స్టార్ట్ చేయకపోతే మళ్ళీ వర్షాలొస్తే ఇబ్బందని ఆగామనమాట. అలా అనేసి పార్వతి మీరు ఉన్నోళ్ళా అంటే లేదండి. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలని ట్రై చేసేవాళ్ళం. అంతే అనమాట. మా స్థాయి ఏంటో, మా ఇదేంటో మాకన్నీ తెలుసు. సో, అలాగే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటాము. సో, మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much everyone. And thank you your love and support. Please like and share, subscribe. And thank you so much. Bye.